హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇంకా నేనైతే మార్నింగ్ లేచాను. లేచిన తర్వాత అయితే బయట అక్కడ కడిగేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా మా ఆయనకి కొంచెం కట్టు విప్పుదామని ట్రై చేశాను. కాకపోతే నొప్పి బాగా వస్తుంది. ఇంకా అయితే నేను స్టాప్ చేసేసాను. ఇంకా తర్వాత ఇడ్లీ అయితే రాత్రి రుబ్బాను కదా, అదైతే బాగా పొంగింది. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇడ్లీ పెట్టేస్తున్నాను. అది కూడా వాళ్ళిద్దరికే లెక్క మీద అయితే ఇంకా పెడుతున్నాను అనమాట. అత్తయ్యకి నాకు ఇంకేదో చేసుకోవచ్చు. నైట్ది కూడా ఉప్మా ఉంది, ఇంకా చపాతీ ఉంది. నైట్ది ఉప్మా కాదు, సారీ. అందుకని అయితే ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఫస్ట్ మనం వంట చేసినప్పుడు స్టవ్ క్లీన్ చేసుకోవాలంటే వంట స్టార్ట్ చేసే ముందు స్టవ్ క్లీన్ చేసుకొని వంట అనేది చేయాలంట. అందులోని స్నానం చేసి వంటగదిలోకి రావాలంట. కానీ మనకు అంత అవ్వదు కదా.
కనిష్కు.
మనకు అంత టైం ఉండదు కదండి. మార్నింగ్ తొందరగా లేస్తే అవుతుంది అనుకోండి, కాకపోతే ఇంకా అవ్వదు. ఇంకా ఇప్పుడైతే నేను ఇడ్లీ పెట్టేశాను. ఆ తర్వాత బాబుకైతే లేపుతున్నాను ఇక్కడ. ఇంకా వాడికైతే లేపి చూసారు కదా, లేవగానే ఇంకొక 2 మినిట్స్ ఇలా అనమాట. ఇంకా తర్వాత టాయిలెట్ అయితే పంపించాను వేసుకొని. ఇంకా వాళ్ళ డాడీకి పరగడుపు మాత్ర ఇవ్వాలి, ఇంకా అది కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా మా కనిష్ బాబు అయితే అసలు చూసారు కదా, లేవడానికి స్కూల్కి వెళ్ళడానికి ఈ మధ్యన అయితే లేచిన వెంటనే నేను వెళ్ళను అని అంటున్నాడు. కానీ తర్వాత ఆటోమేటిక్గా ఇంక రెడీ అయిపోతాడు అనుకోండి. ఇంకా వాడైతే టాయిలెట్కి వెళ్ళాడు. ఇంకా తర్వాత బ్రషింగ్ అన్నీ చేస్తాడు. ఈ లోపు ఏంటంటే నేను ఇక్కడైతే మంచం అంతా దులిపేసుకుంటున్నాను. టాయిలెట్ కూడా పోయలేదు ఈరోజు బెడ్ మీద. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, మేగడైతే నేను తీస్తున్నాను అనమాట. ఇంక ఈ బాక్స్ అనేది ఫుల్ అయిన తర్వాత నేను మేగడ మరగబెడతాను. ఆల్రెడీ ఇంకొకటి ఫుల్ అయింది, చిన్న లోటా లాంటిది. అది ఈ బాక్స్ ఫుల్ అయిపోతే ఈ రెండు అయితే కొంచెం ఎక్కువ వస్తుంది కదా అని అనమాట. ఇంతకుముందు మరగబెట్టాను, అది ఒక పావు వచ్చింది, అది అక్కకి ఇచ్చాను, వాళ్ళ పిల్లలు వేసుకుంటారంటే. ఇంక ఈసారి అయితే మేమే ఉంచుకుంటాము, మాది అయిపోయింది, అసలు నెయ్యి అనేది లేదు.
ఇక్కడ ఏంటంటే ఒక దాని మీద బెండకాయ ఫ్రై, ఒక దాని మీద అయితే పప్పుచారు అయితే పెడుతున్నాను. పప్పుచారులోకి అయితే ఇంట్లో కాయగూరలు అంటూ ఏమీ లేవు. కొంచెం బెండకాయలు ఉంటే అవే కొంచెం ముక్కలు వేసి ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసి ఇంకా సాంబార్ అయితే చేస్తున్నాను. మరి ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేశాను. చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా ముక్కలు వేసి కొంచెం సేపు అయితే ఉడకబెట్టాను. తర్వాత ఏంటంటే ఒక దాని మీద సాంబారు, ఒక దాని మీద బాబు కోసం వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఇంకా సాంబార్కి అయితే చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ అత్తయ్య వచ్చేసి ఇడ్లీ రుబ్బు అయితే ఖాళీ చేస్తున్నారు. ఇంకా తర్వాత బాబు నీరు మరిగిపోగానే నేనైతే ఇంకా వాడికి స్నానం చేయించేస్తున్నాను. స్నానంకి నీళ్ళు అనేవి వేసాను అనమాట. ఇంకా తర్వాత వాడు ఫ్రెష్ అయిపోయాడు, స్నానం అది చేశాడు. ఈ లోపు పక్కింట్లో బాబు కూడా వచ్చేసాడు. ఇంక నేను బ్యాక్ సైడ్ పనులు చేసుకుంటున్నాను. అత్తయ్యకి ఏంటంటే టిఫిన్ పెట్టేమన్నాను, ఇంక మళ్ళీ టైం సరిపోదు అని. ఇంక నేను వాడు తినే లోపు నాది పని అయిపోయిందండి. ఇక్కడ సాంబార్ అయితే తాలింపు వేస్తాను. అండ్ చూసారు కదా, వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను. బాబుకి వేడి నీళ్ళు బాగా అలవాటు అయిపోయి ఇంకా వాడు తినడం, రెడీ అవ్వడం అంతా అవుతుంది. ఇక్కడ వాడైతే రెడీ చేస్తున్నాను. సాక్స్లు చూడండి, సాక్స్లు వేసుకోవడానికి పడుకొని వేసుకుంటున్నాడు అనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా తర్వాత అయితే వాడైతే దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా దీపం పెట్టలేదు. ఇంకా బాబుని స్కూల్కి దింపి వచ్చిన తర్వాత అయితే దీపం పెట్టుకున్నాను. ఈ లోపు అయితే సాంబార్ కూడా మరిగిపోయింది. తాలింపు కూడా వేసాను. తాలింపు ఇంక చూసారు కదా, బెండకాయ ఫ్రై. సాంబార్లోకి అయితే ఏం లేదు, కానీ ఇంకా మరి ఏం లేనప్పుడు ఏం చేయలేం కదా, అలా పలచగా అయితే చేస్తాను.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ అన్నం తినేసారా? లంచ్ అయిపోయిందండి. మాదైతే ఇంకా అవ్వలేదు. మార్నింగ్ నుంచి కొంచెం వీడియో అయితే అంటే వ్లాగ్ తీస్తున్నాను కదా, ఈ రోజు అయితే కొంచెం స్టాప్ చేశాను. మా ఆయనకి బాగాలేదు కదా, అయితే అమ్మ తమ్ముడు వచ్చారనమాట చూడడానికి. ఇంకా కొంచెం తెలిసిన వాళ్ళు అయితే వచ్చారు. ఇంకేంటంటే కొంతమందికి ఇలా వీడియోస్లో కనిపించడం ఇష్టం ఉండదు కదా, అందుకని అయితే ఇంకా అందరూ ఉన్నారు కదా అని ఇంకా నేను అయితే వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే బాబుకి అన్నం లంచ్ ఇవ్వడానికి అయితే లంచ్ తినిపించేసి వచ్చాను. ఇప్పుడు మా ఆయన వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళ ఫ్రెండ్ అయితే తీసుకొని వెళ్ళారు హాస్పిటల్కి. కొంచెం కాలు డ్రెస్సింగ్ చేయించాలి కదా, అందుకని అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. ఇంకా రాలేదు. అతను వస్తే లంచ్ చేయాలన్నమాట. అంతేనండి, అనుకోకుండా ఒక్కొక్కసారి ఇలానే జరుగుతాయి. అందుకే ఎప్పుడు కేర్ఫుల్గా అయితే ఉండాలి. ఇంకేంటండి విశేషాలు? నేనైతే మా ఆయన ఈరోజైతే సాంబార్ చేశాను చెప్పాను కదా మీకు, సాంబార్ చేశాను. అదే బెండకాయలు ఉంటే కొంచెం ఫ్రై చేశాను. కానీ మా ఆయనకి సాంబార్ ఇది ఉండాలి, క్యాబేజీ ఫ్రై అనమాట. నేను కనిష్ బాబుని స్కూల్కి లంచ్ ఇచ్చేసి అలా వచ్చినప్పుడు అయితే క్యాబేజీ ఫ్రై అయితే తీసుకొని వచ్చానమాట. ఇంక తను వచ్చిన తర్వాత అయితే నేనైతే తినేయాలి, ఆకలేస్తుంది. ఓకేనండి, ఇంక మన వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక మా ఆయన అయితే ఇప్పుడు వచ్చేసారండి. వెళ్ళి ఇంక వచ్చేసిన తర్వాత ఒకసారి దెబ్బలు చూపించు అంటే, చూపించను, నువ్వు వీడియో తీయకు, చూపించను నేను అంటున్నారు. డ్రెస్సింగ్ అయితే చేశారంట. మళ్ళీ ఇప్పుడు డ్రెస్సింగ్ చేసి నార్మల్గా ఇంకా కట్టు వేయించుకోను అన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టు వేశారంటండి. ఎందుకంటే లోపల కొంచెం గాయం పెద్దగా ఉంది కదా, ఒక 2 రోజులు డ్రెస్సింగ్ చేయించుకో అన్నారంట. చూసారు కదా, ఎర్రగా అయితే అయిపోయింది బాగానా. ఇంకా ఇక్కడైతే మా ఆయనకి లెగ్ ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుంటే ఇంకా అన్నం అది తింటావు కదా అని అయితే అంటున్నాను. అయితే హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చిన తర్వాత అయితే మళ్ళీ అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేసి ఇంకా తర్వాత పడుకోవడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నారనమాట. చూసారు కదా, పాపం లేవలేకపోతున్నారనమాట. అంటే కాలు బాగా నొప్పి అయిపోయింది. హ్యాండ్ది కొంచెం తగ్గింది కానీ కాలే బాగా నొప్పి అయిపోయింది. నేను అదే అంటున్నాను, అలా కూర్చొని ఉంటే ఇంకా నొప్పి చేస్తుంది, కొంచెం నడిస్తే నొప్పి లాగుతుంది అని అయితే అంటున్నాను నేనైతే. ఇంకా తర్వాత అయితే అతనికి ట్యాబ్లెట్స్ అవి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత పడుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా తనైతే పడుకున్న తర్వాత నేను కొంచెం షార్ట్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఈలోపు మా కనిష్ బాబు స్కూల్ టైం అయిందని మళ్ళీ అయితే స్కూల్కి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఈవినింగ్ నుంచి ఏంటంటే స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత బయటికి వెళ్ళాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇక్కడైతే చూడండి, నేనైతే మొత్తం తిండి గిన్నెలు అన్నీ ఖాళీ చేసుకొని తోముకుంటున్నాను అనమాట. ఇక్కడ మొత్తం అన్నీ ఖాళీ చేసాను. ఖాళీ చేసి తోముతున్నాను. ఇక్కడ వచ్చేసి తోముతున్నాను నేను. ఇంకా తోమేసిన తర్వాత అయితే ఇంకా పాలకు వెళ్ళాలి. అండ్ ఇంకేంటంటే కొంచెం కాయగూరలు ఏమైనా తెచ్చుకోవాలండి. కాయగూరలకు వెళ్ళాలి. మార్కెట్కి అయితే వెళ్ళలేదు. మా ఆయన వస్తే వెళ్దాము అని అనుకున్నాను, కానీ అతను చూసారు కదా దెబ్బలతో వచ్చారు. ఇంక ఇక్కడైతే నేను తోమేసుకున్నాను. తోమేసుకున్న తర్వాత మా ఆయనకైతే కొంచెం జ్యూస్ చేసి ఇచ్చాను అనమాట. జ్యూస్ చేసి ఇచ్చానండి. ఇక్కడ తనకు ఆ జ్యూస్ తాగమన్నా సరే ఇబ్బంది అనమాట. తర్వాత అతను ఫ్రిడ్జ్లో పెట్టు అన్నారు. ఇప్పుడే తాగి అని చెప్పి నేను పెట్టి ఇచ్చాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ బయటికి వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళి నేను మా పక్కింటి అమ్మాయి బయటికి వెళ్ళి కొంచెం కాయగూరలు అయితే తెచ్చుకున్నాము. చూసారు కదా, కాయగూరలు వచ్చేసి ఎంత రేట్లు ఉన్నాయంటే ఇంకేం తేలేదు. ఓన్లీ గోంగూర, చిన్న ఆనపకాయ, టమాటాలు తెచ్చుకున్నాము.
టమాటాలు అయితే వచ్చేసి 60 రూపాయలు అనమాట. గోంగూర, ఆనపకాయ బాబు తినడానికి అయితే తెచ్చాను. ఇంక ఇప్పుడు వచ్చేసి 10:30 అయిపోయింది. బాబు పడుకోరా, మార్నింగ్ చేయదు కానీ హోంవర్క్ అన్నా సరే, లేదు ఇప్పుడే చేసుకుంటానని అయితే ఇప్పుడు చేస్తున్నాడు. వాడు చేసిన తర్వాత అయితే పడుకున్నాము. ఓకేనండి, bye bye, thanks for watching. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.